చాలా మంది అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరే ఎందుకు UAE నేషనల్ డేలో జరిగిన సిటీ వాక్ పెరేడ్‌లో పార్టిసిపేషన్ చేశారు? మిమ్మల్ని ఎలా అప్రోచ్ అయ్యారు వాళ్ళు అని చాలా మంది చాలా రకాలుగా క్వెషనింగ్ అయితే చేశారు. సో, ఈ వీడియోలో మీకు మొత్తం క్లారిటీగా ఎక్స్‌ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. హలో అందరికీ. ఈరోజు మేము U A E fifty fourth national day సందర్భంగా మనకు సిటీ వాక్ పెరేడ్ అనేది జరుగుతుంది. అంటే మన ఊర్లో జెండా పండుగకి ఎలాగైతే జెండాలు పట్టుకొని ఊరంతా తిరుగుతామో, అలా కాకుండా ఒక ఏరియాలో వీళ్ళు వాళ్ళ కల్చర్‌ని చూపించే ప్రయత్నం అయితే చేశారు. సో, దాంట్లో మేము కూడా పార్టిసిపేషన్ చేశాము. వీడియో ఎండ్ వరకు చూడండి. అయితే దానికోసం మనము వన్ ఓ క్లాక్‌కి రిపోర్టింగ్ టైం అనమాట. అందుకే మార్నింగ్ నుంచి చిన్న పిల్లల్ని అందరినీ రెడీ చేసి నేను రెడీ అయ్యే లోపల ట్వెల్వ్ ఫార్టీ అయిపోయింది. ట్వెల్వ్ ఫార్టీకి మేము బయలుదేరినా కూడా అక్కడికెళ్ళే లోపల మాకు వన్ థర్టీ అయిపోతుంది. సో, వాళ్ళేం చెప్పారు అంటే, మీరు వన్ థర్టీ నుంచి టూ ఓ క్లాక్‌కి మనకు ఇక్కడ ఆహ్, దుబాయ్ ఫ్రేమ్ అంటే జబీల్ పార్క్‌లో మీ కార్ అనేది పార్క్ చేసి ఆహ్, మీరు రెడీగా ఉంటే మీకు షటిల్ బస్ వచ్చి మిమ్మల్ని పిక్ చేసుకొని తీసుకెళ్తది. ఆ కోకా కోలా ఏరీనా అనే ఒక ప్లేస్ ఉంటదనమాట. ఆ ప్లేస్‌కి తీసుకెళ్తది అని చెప్తే, మేము అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ జబీల్ పార్క్ అయితే రావడం అయితే జరిగింది. సో, ఎవరికైతే కారు ఉంటదో వాళ్ళు జబీల్ పార్క్ రమ్మని చెప్పారు. ఇంకా వేరే వాళ్ళకొచ్చేసి మనకు డైరెక్ట్‌గా క్యాబ్‌లో వచ్చినట్టంటే డైరెక్ట్‌గా కోకా కోలా ఏరీనా ప్లేస్‌కొచ్చేసేయండి. సో that ఒకరు పిక్ చేసుకుంటారు మిమ్మల్ని అని చెప్పారు. అందుకని మేము ఇక్కడ జబీల్ పార్క్‌లో మా కార్ అనేది పార్క్ చేసి ఇక్కడ బస్ అయితే ఎక్కేసాము. ఇదే అనమాట షటిల్ బస్సు. మాతో పాటు ఇంకా కొంతమంది కొన్ని కంట్రీస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఆ బస్ ఎక్కినప్పుడు నాకు ఈ కార్ కనిపించింది. ఈ కార్ పేరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేసేయండి. సో, ఈ బస్ అనేది మనకు దాదాపుగా జబీల్ పార్క్ నుంచి కోకా కోలా ఏరినాకి ఎంత లేదన్నా నాకు తెలిసి ఒక ఫైవ్ కిలోమీటర్స్, సిక్స్ కిలోమీటర్స్ అయినా ఉంటది. సో, ఆహ్, చాలా టైం అయితే పట్టింది. ఎందుకంటే ట్రాఫిక్ ఉంటది కదా! దుబాయ్ తెలుసు కదా! సో, అదన్నమాట. ఫైనల్‌గా అయితే దిగేసాము. దిగేసిన తర్వాత ఇటు చూడండి, అదే అన్నమాట మనకు కోకా కోలా ఏరీనా ఆహ్, ప్లేస్ అన్నమాట. ఇక్కడే మనకు సిటీ వాక్ పెరేడ్ అనేది జరుగుతుంది. సో, ఇక్కడ దిగేసిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న టెంట్లు కనిపిస్తున్నాయి కదా! వైట్ కలర్‌వి, అక్కడికి రమ్మని చెప్పారు. ఆల్రెడీ చాలా మంది వేరే స్టేట్స్ వాళ్ళు కూడా వచ్చేసారు. వాళ్ళందరికీ స్టార్ట్ చేశారన్నమాట వాక్ బ్రీఫ్ అన్ని. సో, వచ్చిన తర్వాత మనకు రిఫ్రెష్‌మెంట్ అనేది ఉంటది. రిఫ్రెష్‌మెంట్ అంటే మనకి అలసిపోయినా లేకపోతే ఏదైనా మనకి cool drinks, sorry cool drinks అంటే ఏంటి, కూల్ డ్రింక్స్ అయితే ఇవ్వరు. Water, fruits ఆహ్, like banana, oranges, chips, చిన్న పిల్లల కోసం చిప్స్, వాటర్ అయితే పెట్టారు. సో, ఎవరికి ఏది కావాల్సింటే అవన్నీ తీసుకోవచ్చనమాట. మనకైతే కొంచెం ఎనర్జీ కోసం నేనైతే ఒక రెండు ఆరెంజెస్, ఒక బనానా అయితే తీసుకున్నాను. మా పాప వచ్చేసి వాటర్ అయితే తాగేసింది. సో, తాగేసిన కాసేపు తర్వాత ఇక్కడ వాళ్ళకి ఆహ్, ట్రైనింగ్ ఏదో ఇస్తున్నారనమాట. డాన్స్ లాగా చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడొచ్చేసి వీళ్ళు ఆహ్, థాయ్ థాయ్ వాళ్ళనమాట వీళ్ళు. థాయ్ చాయ్ అని అంట దీని పేరు. సో, అది ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ వాక్‌లో వాళ్ళు కల్చర్‌ని వాళ్ళు చూపించుకోవాలి కాబట్టి వాళ్ళైతే అది ప్రాక్టీస్ చేస్తున్నారు. సో ఇక మీదట మేమైతే ఇప్పుడు ఈ చైనీస్ వాళ్ళని కలవడానికైతే వెళ్ళిపోతున్నాము. మా పాప చైనీస్కి ఏం తెలుగు నేర్పిస్తావు మమ్మీ అంటే, సర్లే ఒకసారి చూద్దాం రా నేర్పిద్దాం అని చెప్పేసి మా పాపతో పాటు నేను కూడా వచ్చేసి ఇక్కడ చైనీస్ వాళ్ళకి తెలుగు అయితే నేర్పించడం అయితే జరిగింది. నమస్కారము, ఎలా ఉన్నారు, భోంచేసారా, ఆ మూడు వర్డ్స్ అయితే నేను నేర్పించాను. ఇక వీళ్ళు వచ్చేసి మహారాష్ట్రకి సంబంధించిన వాళ్ళు, మహారాష్ట్ర. అండ్ అలాగే నేను అక్కడ శి- ఛత్రపతి శివాజీ గారు గెటప్ వేసుకున్న వాళ్ళని కూడా కలిశాను. చాలా అంటే చాలా హ్యాపీ అయ్యిందనమాట. ఇంకా ఫిలిప్పీన్స్, ఇంకా చాలా కంట్రీస్ వాళ్ళైతే పార్టిసిపేషన్ చేశారు. ఇంతకీ ఈ ఆపర్చునిటీ ఎలా వచ్చింది మనకు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇలాగ సిటీ వాక్ పెరేడ్ అనేది ఉంటుంది కోకా కోలా ఏరీనా అనే ప్లేస్లో అని చెప్పేసి గవర్నమెంట్ అఫీషియల్గా అనౌన్స్ చేస్తుంది అనమాట. అనౌన్స్ చేసిన తర్వాత మనకు UAEలో కొన్ని గ్రూప్స్ అయితే ఉంటాయి, లేడీకి సంబంధించిన గ్రూప్స్. అందులో కొంతమంది ఎక్స్పీరియన్స్ అలాంటివి గ్రూప్స్ అనేది క్రియేట్ చేసి మన తెలుగు ఈవెంట్స్ కానీ మనకి ఇలాంటి సాంప్రదాయాలు ఏదైనా పార్టిసిపేషన్ ఆపర్చునిటీ వస్తే దాంట్లో అనేది అనౌన్స్ చేస్తూ ఉంటారనమాట. అయితే నేషనల్ డే టూ డేస్ ముందు ప్రిటీ తెలుగు ఉమెన్ అడ్మిన్ అయిన విమలా గారు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మెసేజ్ చేశారనమాట. సో ఇలాగా మనం కూడా సిటీ వాక్ పెరేడ్లో మనము పార్టిసిపేషన్ చేయొచ్చు, నాకు టూ ఫ్యామిలీస్ తెలుగు నుంచి అలాగే మలయాళీ నుంచి కావాలి, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోగా నాకు పర్సనల్గా మెసేజ్ చేయమని చెప్తే నేను within three to five minutes లోపల నేను విమలా గారికి అయితే మెసేజ్ చేశాను. విమలా గారు నేను ఏమైనా లేట్ అయ్యానా, ఆల్రెడీ కన్ఫర్మేషన్ అయిపోయిందా ఏంటి అని చెప్తే, లేదు ఇంకా కన్ఫర్మేషన్ అయితే కాలేదు, మీరు కూడా పార్టిసిపేషన్ చేయొచ్చు, అయితే నువ్వు మలయాళీ అటైర్ తీసుకో, మలయాళీ సాంప్రదాయం చూపించు అంది. నేను అప్పుడు నా దగ్గర అలాంటి కాస్ట్యూమ్స్ ఏమీ లేవు విమలా గారు, నేను అయితే తెలుగుకైతే పార్టిసిపేషన్ చేయగలను, సో నాకు ఆంధ్రప్రదేశ్ ఇచ్చేసేయండి అంటే, ఓకేమా నువ్వైతే ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి నీకు కొంచెం యూజ్ అవుతుంది ఇది కూడా అని నన్ను కన్సిడర్ చేశారు. సో అంటే నేను ఇన్ఫ్లుయెన్సర్ అనే కాదు, సో విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఎవరైతే ఆ ఆపర్చునిటీని గ్రాప్ చేసుకుంటారో వాళ్ళకైతే ఇచ్చేసేది ఆమె. సో నేను గ్రాప్ చేసుకున్నాను కాబట్టి నాకు ఇలా ఆపర్చునిటీ వచ్చింది, అంతేకాని వాళ్ళెవరూ నాకు అప్రోచ్ అవ్వలేదు. ఓన్లీ ఇది this is possible only Vimala గారి నుంచినే నాకు ఇది పాసిబుల్ అయితే అయింది. ఇలా UAE నేషనల్ డే రోజు అంతమంది కెమెరాస్ ముందు మనము వాక్ చేయడం అనేది it's a special moment for me. నాకైతే చాలా అంటే చాలా మెమొరబుల్ మూమెంట్ ఇది నాకు. సో అదన్నమాట. అలా కొన్ని గ్రూప్స్ అయితే ఉంటాయి. ఆ గ్రూప్ నుంచి మనకి ఏదైనా ఈవెంట్స్కి సంబంధించినవి కానీ ఏదైనా కానీ అక్కడ నుంచి అప్డేట్ వస్తేనే నేను సోషల్ మీడియాలో అనేది అప్లోడ్ చేయగలను, అంతేకాని ఎవరు ఎక్కడి నుంచి ఏమీ చెయ్యరు. సో నాకేం గవర్నమెంట్ వచ్చి నువ్వు ఇట్లా పార్టిసిపేషన్ చెయ్యి అని ఏం చెప్పలేదు. సో అదన్నమాట గైస్ విషయము. సో ఇక్కడ ఎమిరేట్స్ లవ్ ఇండియా అనే దాంట్లో మనం వచ్చేసి మన ఇండియా కల్చర్ని చూపించాలి కాబట్టి అందులో మనకు గుజరాత్, రాజస్థాను, తమిళనాడు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ అండ్ అలాగే దోల్తాషా, ఆంధ్రప్రదేశ్ అండ్ కేరళ వీళ్ళనైతే సెలెక్ట్ చేసుకున్నారు. వీళ్ళలో నాది వచ్చేసి తెలుగు అటైరు అండ్ మన రాజేశ్వరిది వచ్చేసి మలయాళీ అటైర్ అన్నమాట. అంటే ఫుల్ ట్రెడిషనల్గా రెడీ అయ్యి సో మలయాళీస్ ఎలా రెడీ అవుతారో, తెలుగు వాళ్ళు ఎలా రెడీ అవుతారో, సో ఆ వాక్లో అయితే మనము మనం తెలుగు వాళ్ళు అని చూపించే ప్రయత్నం అయితే మనం చేయాలి. వీళ్ళు వచ్చేసి మన యుఏఈకి సంబంధించిన ట్రెడిషనల్ డ్రెస్ అయితే వేసుకున్నారు. అక్కడ డ్యాన్స్ చేస్తారనమాట. వాళ్ళతో కూడా ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ మన ఇండియాకి సంబంధించిన వీళ్ళందరూ ఎవరైతే నేను చెప్పానో వాళ్ళందరితో కలిసి కూడా కొన్ని వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాను. చూసేసేయండి, కొంచెం ఫన్నీగా ఉంటుంది, ఎంజాయ్ చేసుకుని నవ్వుకోండి.
How to say uh, did you had lunch?
Lunch. Yes, yes. Lunch.
Uh, in Chinese.
In Chinese, lunch means uh, the have lunch.
Yes. Yes, have.
Ah, 午饭。
午饭.
Yes.
Yay! Hi! Yes, I learned it. 午 饭.
Okay, I will teach you another.
తాయి పాపలు చూసారా ఎంత అందంగా ఉన్నారో కదా. పాపం మా రేష్మిక చిన్న పిల్ల వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడిచి నడిచి అలసిపోయి పడుకునేసింది. సో ఇక్కడ ఫైనల్గా అయితే మేము ఇక్కడ రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి one and half kilometre walk చేసి ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత ఈ ప్లేస్ లోంచి మనకు షటిల్ బస్ వచ్చేసి మనకు మళ్ళీ కోకోకోలా ఏరియా ఏదైతే ప్లేస్లో నుంచి వాక్ స్టార్ట్ చేసామో అక్కడికి తీసుకెళ్తుంది. సో అక్కడ నుంచి మనము మళ్ళీ షటిల్ బస్సులు తీసుకొని మనకు ఎవరికైతే క్యాబ్లో వచ్చారో వాళ్ళు వచ్చేసి అక్కడ దిగిపోయి వెళ్ళిపోవచ్చు. ఎవరైతే ఓన్ వెహికల్స్ వచ్చి జబీల్ పార్క్లో పార్క్ చేసింటారో వాళ్ళు వచ్చేసి మళ్ళీ షటిల్ బస్ తీసుకెళ్ళి మళ్ళీ మనల్ని జబీల్ పార్క్లో డ్రాప్ చేస్తుంది. అప్పుడు మన కార్ తీసుకొని మనము ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇక్కడంతా మొత్తం ఫుల్గా వాక్ అనేది అయిపోయిన తర్వాత ఒక చిన్న డ్యాన్స్ అయితే గుజరాతీ వాళ్ళతో సహా వేసాము. సో ఇంతకీ డ్యాన్స్ ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేసేయండి. మనం ఎక్కడికి వెళ్ళినా మన బతుకమ్మ డ్యాన్సే వస్తుంది మనకు. సో ఫైనల్గా అయితే బస్సు కూడా వచ్చేసింది, బస్ ఎక్కేసాము. ఆ బస్ ఎక్కిన తర్వాత ఇక్కడ సీట్లు దొరుకుతాయో లేదో అని గబగబా పారిపోయి సీట్లు అయితే కూర్చొనేసాము. సో అక్కడ ఎవరిదో ఈ క్యాప్ ఉంటే మహారాష్ట్రకు సంబంధించిన క్యాప్ పెట్టేసుకున్నాను. ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేసేయండి. బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎక్కడికి అంటే మళ్ళీ మన కోకోకోలా ఎరీనా ప్లేస్ నుంచి జబీల్ పార్క్ అయితే తీసుకెళ్ళి అక్కడైతే వదిలేస్తుంది అనమాట. అది కూడా ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది కాబట్టి సో చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది. మనకేమో బస్ ఎక్కినా కార్ ఎక్కినా వామిట్స్ కదా. సో అందుకని నేనైతే ఇప్పుడు పడుకునేయాలి. పడుకునేసి మళ్ళీ జబీల్ పార్క్ వచ్చిన తర్వాత వీడియో అయితే చేస్తాను. సో చూసేసేయండి.
ఎప్పుడు ఫైవ్ ఓ క్లాక్కి బయలుదేరితే వచ్చే లోపల సిక్స్ థర్టీ అయిపోయింది అనమాట. అంత మొత్తం ట్రాఫిక్ ఉంటుంది. సో చూసారా, నైట్ కూడా అయిపోయింది కదా. సో మొత్తానికి జబీల్ పార్క్ అయితే వచ్చేసాము. సో UAEకి సంబంధించిన ఫ్లాగ్స్ అక్కడ ట్రెడిషనల్ కి సంబంధించినవి అయితే ఇక్కడ పెట్టేశారు. సో అదన్నమాట గైస్ విషయము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much video last వరకు చూసినందుకు.
సో అదన్నమాట గాయస్, ఈరోజు దుబాయ్లో city walk for U A E national day. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.